Hi hello welcome back to me Gajuwaka Kurrodu.
మన Gajuwaka నియోజకవర్గంలో మొత్తం హోటల్స్, స్ట్రీట్ ఫుడ్స్ మొత్తం కలుపుకొని వెయ్యికి పైగా ఉన్నాయంటే మీరు నమ్ముతారా? మీరు నమ్ముతారా? నమ్మాలి. ఎందుకంటే ఈ వీడియోలో మొత్తం లైవ్ ప్రూఫ్ ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ జంక్షన్ ని నాలుగు దిక్కులుగా డివైడ్ చేసుకుందాం, east, west, north, south. So first గా మనం సౌత్ వైపుగా వెళ్దాం, అంటే దక్షిణ మార్గంగా వెళ్దాం. అక్కడ ఏం ఫుడ్ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎన్ని హోటల్స్ ఉన్నాయి, ఎన్ని స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి, ఇవన్నీ నేను మీకు చూపిస్తాను. Let's go. Gajuwaka junction లో ఫస్ట్ మీకు కనిపించేది ఆల్ఫా హోటల్, పక్కనే కోటయ్య స్వీట్స్, గొట్టం కాజాకి పెట్టింది పేరు. రోడ్డు మీద వెళ్తుంటే అటు స్వీట్స్ ఇటు బిర్యానీ రెండు మిక్స్ అయ్యే స్మెల్ వస్తుంది చూడండి, బుర్ర పాడంతే. అలా సౌత్ కు ఒక జూమ్ వేస్తే జీసన్ రెస్టారెంట్ అని ఒక రెస్టారెంట్ ఉంది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, మీరు ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఇది స్టూడెంట్స్ అడ్డా. నాలుగున్నరకు మొదలయ్యి ఏడున్నర వరకు క్రౌడ్ ఉంటూనే ఉంటుంది. సో ఇక్కడి నుంచి మొదలవుద్ది అసలైన ప్రస్థానం. ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల లోపు మీకు కడుపు నిండిపోయే ప్లేస్ ఏదైనా ఉందా? అది ఉంది అంటే అది ఈ ప్లేసే. సాయంత్రం ఆరు అయ్యేటప్పటికి ఏరియా అంతా కిటకిటలాడిపోద్ది. ఇక్కడ స్పైసీగా ఫుడ్ తిని విశాఖ డైరీలో కూల్ గా లస్సీ తాగు. ఇందులో నైన్టీ నైన్ రూపీస్ బిర్యానీ చాలా బాగుంటుంది. బర్కాస్ యాంబియన్స్ అదిరిపోతుంది, టేస్ట్ గుర్తుండిపోతుంది. శ్యామల గీ స్వీట్స్ రోడ్డు మీద వస్తుంది ఆ స్మెల్ అంతా. ఇందులో యాంబియన్స్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. దోశ ఫుడ్ ట్రక్, దీంట్లో టేస్ట్ డీసెంట్ గా ఉంటుంది. దాని పక్కనే ముప్పై రూపాయలకి మంచూరియా దొరుకుతుంది. అందరూ బట్టలు చించేసుకుంటారు. ఇంక ఈ రోడ్ లో నడుస్తుంటే మీకు రోడ్ అంతా ఒకటే సువాసనలు, ఏది తినాలో తేల్చుకోలేని పరిస్థితిలా ఉంటుంది. ఒక పక్క షవర్మా ఉంటుంది, ఒక పక్క లాలీపాప్ ఉంటుంది, మరో పక్క మీకు కబాబ్ ఉంటుంది. ఇవన్నీ కాదు ఫ్రైడ్ రైస్ తినేద్దామన్నా అది ఉంటుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మీరు మొదలు పెట్టిన దగ్గర నుంచి చివరి దాకా ఒక ఫుడ్ ఫెస్టివల్ లా ఉంటుంది భయ ఈ స్ట్రీట్ అంతా. ఈ రెస్టారెంట్లో టేస్ట్ కూడా బాగుంటుంది. అట్ the same time ఫెస్టివల్కి ఆఫర్స్ కూడా చాలా బాగుంటాయి. పకోడీ బజ్జీ బండ్లకి అయితే మనం అసలు చెప్పక్కర్లేదు, అంత బాగుంటాయి. And green apple it's a brand. And దీని ఆపోజిట్లో స్పైరల్ పొటాటో ఉంటుంది, రింగ్ రింగులు తిరిగి ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పక్కన ఉన్న టీ స్టాల్లో జనాలు క్యూ కడతారు ఆ టీ కోసం, టేస్ట్ అలా ఉంటుంది. మరి చర్చి దగ్గరలో పానీపూరి షాప్లో ఉంటే అక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను వ్లాగ్ షూట్ చేస్తుంటే మన సబ్స్క్రైబర్ నన్ను గుర్తుపట్టి పలకరించారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇన్బాక్స్లోకి వెళ్ళండి. మీకు కనిపిస్తున్న దినేష్ టిఫిన్స్, దాని ఆపోజిట్లో ఉండే చెన్నుపాటి టిఫిన్స్. సాయంత్రం ఏడైతే అందులో శనివారం అయితే ఆ రెండు షాపులో టిఫిన్స్ తీసుకోవడం ఖాళీ ఉంది. బామ్మగారు వంటిల్లు, దాని పక్కన ఉండే రత్నవర్ వంటిల్లు గురించి Gajuwaka వాళ్ళకి సపరేట్గా చెప్పాల్సిన పని లేదు. అన్నింటికంటే తక్కువగా దొరికేది అది ఏదైనా ఉంది అంటే అది అన్నా క్యాంటీన్ మాత్రమే. పూటకి ఐదు రూపాయలు చొప్పున మూడు పూటలకి పదిహేను రూపాయలతో ఒక రోజు కడుపు నిండిపోతుంది. ఇప్పుడు ఈస్ట్ తూర్పుకి దండం పెట్టుకుని ముందుకు వెళ్ళిపోదాం. థర్టీ ఇయర్స్ ఇన్ ఇండస్ట్రీ ఉంది అంటే అది ఉమా పార్లర్ మాత్రం. టేస్ట్ అప్పటికి ఇప్పటికి అసలు ఏమీ మారలేదని చెప్తూ ఉంటారు. హోటల్ విజేత నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, మీరు టేస్ట్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
పక్కనే మోహన్ స్వీట్స్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాని పక్కనే శివ హాట్ చాట్ ఉంటుంది, దానికి బ్రాంచెస్ కూడా ఉన్నాయంటే అర్థం చేసుకో. దీని పక్కనే బొబ్బట్లు ఉంటే స్మెల్ అదిరిపోతుంది, టేస్ట్ అయితే గుర్తుండిపోతుంది. అవుట్ ఆఫ్ the topic, Gajuwaka traffic చాలా కంట్రోల్ అయింది. I'm happy for four seasons. Taste cost perfect అంతే. దాని ఆపోజిట్ లోనే మనకి అరేబియన్ స్పైసెస్ రెస్టారెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్, అంబియన్స్ కూడా. సో ఇదే రోడ్లో మురి మిక్చర్ తయారు చేస్తారు. ఇక్కడ మురి మిక్చర్ తింటే మనం బీచ్ గుర్తొస్తుంది, ఎందుకో వైజాగ్ వాళ్ళకే తెలుసు. కుంచలం తల్లి గుడి పక్కన టిఫిన్ షాప్ ఉంటుంది, మార్నింగ్ ఈవినింగ్ పెడతారు.
మనకి
Taste cost cheap and best. South India shopping mall opposite లో హ్యాపీ బేకరీ ఉంటుంది. బేకరీ అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది అదే. దీని పక్కనే గృహప్రియ ఫుడ్స్ ఉంది, నెయ్యి గట్టిగా గుమగుమలాడు.
ఉంది.
బెస్ట్ వెస్టర్న్ రెస్టారెంట్, దీని కాస్ట్, టేస్ట్, ట్రీట్మెంట్ దాని రేంజే వేరు. విమల్ షోరూమ్ ఆపోజిట్ లో శివరామన్ స్వీట్స్ ఉంటుంది, దాని గురించి స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ పక్కన పానీపూరి షాప్ ఉంటుంది, దాని గురించి చెప్పుకోవాలి, ఎందుకంటే అది టేస్ట్ అదిరిపోతుంది. శ్రీకర్ణ థియేటర్ ఆపోజిట్ లో గృహిణి ఫుడ్స్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. దాని పక్కనే టీ స్టాల్ ఉంటుంది, థర్టీ ఇయర్స్ ఇన్ ఇండస్ట్రీ. ఆ రెండింటికి మధ్యలో ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మీరు వెళ్తే మీకు హోటల్ మయూర్ ఉంటుంది, టేస్ట్ అదిరిపోద్ది. అండ్ టేస్టీ టవర్స్, దీంట్లో జ్యూసెస్ అయితే బుర్ర పాడు. మోహిని థియేటర్ ఆనుకొని సమోసా బజ్జీ షాప్ ఉంటుంది, అక్కడ సమోసా విత్ చట్నీ ఇస్తాడు, తింటే బట్టలు చింపేసుకోవచ్చు. మీరు ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి. దాని ఆపోజిట్ లేను మార్నింగ్ ఈవినింగ్ టిఫిన్ ఉంటుంది, టేస్ట్ is good. And దాని లోపల ఫ్రైడ్ రైస్, చికెన్ రైస్ అవి చేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, cheap and best.
నూడిల్స్
Lakshmikanth theatre పక్కనే మురి మిక్స్ చేస్తారు, మళ్ళీ మీకు బీచ్ గుర్తొస్తుంది. దాని ఆపోజిట్ లో ఆల్ఫా బిర్యానీ ఉంటుంది, క్వాంటిటీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పక్కనే శివరామ స్వీట్స్ ఉంటుంది, లోపల స్వీట్స్ బయట పానీపూరి రెండు బాగుంటుంది. కొత్త Gajuwaka లో శివ చాటు టేస్ట్ ఎంత ఫేమస్ ఆయన చేసే పబ్లిసిటీ కూడా అంతే ఫేమస్. పక్కనే టిఫిన్ షాప్ ఉంటుంది, taste cost the best. Opposite లో బాదం మిల్క్ అమ్ముతారు, ఆయనకి సెపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు, ఆయన ఇచ్చే బాదం మిల్క్. హేలాపురి అంటేనే నెయ్యితో చేసే బిర్యానీ, దాని గురించి నేను సెపరేట్గా చెప్పాలా చెప్పండి. ఇదే మన కొత్త Gajuwaka జంక్షన్. ఎప్పుడు రద్దీగా జనాలు హడావిడిగా తిరిగే జంక్షన్. ఒకటి బండి ఉంటది, అక్కడ రష్ చూస్తే మీకు అర్థమైపోతుంది టేస్ట్. రెడ్ చిల్లీస్ ఫుడ్ కోర్ట్ అంట, అక్కడ వన్ ఫార్టీ నైన్ రూపీస్ పెట్టారు.
గురించి.
ఎవరైనా టేస్ట్ చేస్తే కామెంట్ చేయండి. గౌసియా మస్జిద్ నుంచి మనకి Gajuwaka డిపోకు వెళ్ళే మార్గం మధ్యలో చాలా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. నేను వెళ్ళేటప్పుడు అక్కడ క్లోజ్ ఉండడం వల్ల మీకు చూపించలేకపోయాను.
ఇది కొత్త Gajuwaka మార్కెట్ సార్, బీసీ రోడ్ అని పిలుస్తారు. ఇది మినీ వైజాగ్ అని చెప్పుకోవచ్చు. నిజానికి బిర్యానీ చేయాలంటే ముస్లిమ్స్ తర్వాత ఎవరైనా. సో బీసీ రోడ్లో అలా వెళ్తుంటే గుంటూరు దమ్ బిర్యానీ ఉంటుంది. అక్కడ వచ్చే స్మెల్కే మనం ఆ షాప్కి వెళ్ళి బిర్యానీ కొనాలనిపిస్తుంది. బీసీ రోడ్లో రిలయన్స్ మన ఎందుకు చూపిస్తుంది అంటే ఇది ఒక ల్యాండ్ మార్క్. దీని చుట్టూరా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. Taste is okay. Union Bank పక్కన ఫ్రోజన్ ఫుడ్స్ ఉంటాయి, ఎవరికైనా కావాల్సితే వెళ్ళి తీసుకోండి. దాని ఆపోజిట్లో బెజవాడ పికిల్స్ అని ఒక పెద్ద ఆయన కష్టపడుతున్నారు. నేనైతే ఒక కేజీ కొని ఆయనకు సపోర్ట్ చేస్తాను, మీరు కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. దీని పక్కనే చీకులు అమ్ముతారు. మీలో ఎంతమందికి చీకులు అంటే ఇష్టం కింద కామెంట్. నాకైతే I love చీకులు. ఇది కాకతీయ ఆర్చ్, ఇది స్టూడెంట్స్ కి అడ్డా. ప్రతి సంవత్సరం జనవరి మాసం అది మంచు కురిసే సమయంలో ఇక్కడ తీర్థం జరుగుతుంది. ఆ డేట్ ఎంత? అది జనవరి మాసం కాదు, ఫిబ్రవరి మాసం.
మందికి తెలుసు.
వైజాగ్ లో ఎక్కడ లేని మాస్ జాతర Gajuwaka లో జరుగుతుందంటే నమ్మి తీరాల్సిందే.
Back to B C road market circle. ఈ రోడ్ లో ఎందుకు తీసుకెళ్తున్నానంటే ఈ రోడ్ ఎక్స్టెండ్ చేశారు, రోడ్ వేశారు, వెళ్ళటానికి ఫ్రీగా స్పేషియస్ గా చాలా బాగుంది. ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా బాగుంది రోడ్. మీకేమనిపించింది let me know comment section లో కామెంట్ చేయండి. మార్కెట్ రోడ్ బార్కెట్స్ తో ఎండ్, అక్కడ నుంచి మళ్ళీ ఫుడ్ స్టాల్స్ మొదలు. ఎంట్రన్స్ లో పునుగులు తిన్నాను, వరస్ట్ ఎక్స్పీరియన్స్. మిగిలిన వాటిలో నేను ట్రై చేయలేదు, మీరు ట్రై చేస్తుంటే let me no comment చేయండి. ఇక్కడ రోటీ విత్ నాన్ వెజ్ ఉంటుంది, డిఫరెంట్ గా ట్రై చేయాలంటే ఇక్కడ. ఈ రోడ్ లో ఫేమస్ స్పాట్ ఒకటి ఉంది అంటే జిలేబీ సెంటర్. జిలేబీ అదిరిపోతుంది. ఆపోజిట్ లో spicy food, taste is good. ఇంకా చెప్పుకుంటూ పోతే వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది. బెస్ట్ స్పాట్స్ మనం మాట్లాడుకుందాం. Let's have a look. అదే రోడ్ లో హోటల్ స్క్వేర్ కూడా ఉంది. సో మళ్ళీ మనం ఎయిటీ ఫీట్ రోడ్ కి కనెక్ట్ అయిపోయాం. ఎటువైపు డైవర్షన్స్ తీసుకోకుండా స్ట్రైట్ గా కంతి రోడ్ లో వెళ్ళిపోతే అక్కడ మనకు కొన్ని రెస్టారెంట్స్ అండ్ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. Just have a look. Kanthi రోడ్లో ఉన్న Gajuwaka సూపర్ మార్కెట్ ఎంతమందికి తెలుసు? దాని ఆపోజిట్ లో ఉన్న బేక్ హౌస్ లో బేక్ చేసిన కేకు అల్టిమేట్ అంతే. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మార్వాడీస్ వల్ల హాట్ టు స్వీట్ షాపులు మాత్రమే కనిపిస్తే సరదాగా ఒక లుక్ వేసేయండి. అలా స్ట్రైట్గా వెళ్లకుండా కొంచెం లెఫ్ట్ తీసుకుంటే లోపల విచ్చలవిడిగా ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. గేమ్ జోన్ రెస్టారెంట్ అంట, ఓపెనింగ్ సూన్. మిలెట్ ఫుడ్ అంటే ఎంతమందికి ఇష్టం. బ్యాక్ టు సర్కిల్. గోదావరి రుచుల నుంచి జగ్గు జంక్షన్ వరకు ఉండే food stalls and food restaurants వాటిని ఒక చూపు చూసేద్దాం. సో ఫైనల్లీ జగ్గు జంక్షన్కి అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు ఆలస్యం చేయకుండా పడమర వైపు ప్రయాణం చేద్దాం. కర్ణాటకలో ఫేమస్ ప్లేస్ అయిన ఉడిపి హోటల్ని మన Gajuwaka తీసుకొచ్చారు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. పైన స్వీట్ ఇండియా కూడా ఉంది, అది కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. రెడ్ చెరీ Gajuwaka ఇది హాట్స్పాట్గా చెప్పుకోవచ్చు. స్టూడెంట్స్కి అయితే ఇది ఫేవరెట్ స్పాట్. మా Gajuwaka లో పెట్రోల్ బంకులు కూడా ఫేమస్. దానికి ఆనుకుని మామ్స్ మ్యాజిక్ ఉంది, దాని వెనకాతల డెలిషియస్ ఉంది, దాని పక్కన సబ్వే ఉంది, దానికి ఎంట్రన్స్ లో పాన్ మహల్ కూడా ఉంది. దీనికి ఆపోజిట్ లో ఫుడ్ సెంట్రల్ ఉంది. దీని అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా డీసెంట్ గా ఉంటుంది. సెంట్రల్ గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటే, ఎందుకంటే దాంట్లో ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉన్నాయి. పక్కన డిఎఫ్సి ఉంటుంది, దాని ఆపోజిట్లో చిన్న కేఫ్స్ ఉన్నాయి మూడు, ట్రై చేయొచ్చు. సెంట్రల్ ఆపోజిట్లో విశాలమైన ప్లేస్లో ఏఎం టు పిఎం అనే ఒక చిన్న క్లౌడ్ కిచెన్ ఉంటుంది. ఫుడ్ కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయొచ్చు. లంక గ్రౌండ్ ఎంట్రన్స్లో తాటి బెల్లం కాఫీ అని ఒక కేఫ్ ఉంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంది, ఈ మధ్యన ఫేమస్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. సెలెస్ట్ మాల్లో ఉండే మెక్డొనాల్డ్స్, దీని గురించి మనం పెద్దగా చెప్పే పనే లేదు. లైఫ్ స్టైల్స్ ఆపోజిట్లో ఉండే భలే బిర్యానీ, లైఫ్ స్టైల్స్ పక్కన ఉండే మాధవి కిచెన్స్లో ఎవరైనా ఫుడ్ ట్రై చేసి ఉంటే టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఈ జంక్షన్ స్టూడెంట్స్ కదా, ఇది ఎంవీఆర్ సర్కిల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎంవీఆర్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అదే లైన్లో ముందుకెళ్తే డ్రైవ్ ఇన్ ఉంది, దాని ఆపోజిట్ లీటర్ స్టాప్ ఉంది. అంబియన్స్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాని పక్కన ఫ్రెండ్స్ తందూరి పాయింట్ ఉంది, కోని గట్టిగా కాల్ చేస్తాడు భయ్య, టేస్ట్ అదిరిపోద్ది. కూర్మన్నపాలెం నుంచి మొదలుపెట్టి దువ్వాడ రైల్వే స్టేషన్ వరకు వెళ్ళే మార్గం మధ్యలో ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి, ఎన్ని హోటల్స్ ఉన్నాయి, అన్ని ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. కూర్మన్నపాలెం జంక్షన్ ఆపోజిట్ లో బన్నీ ఫ్యామిలీ రెస్టారెంట్ ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోద్ది, మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు తినచ్చు. డబ్బులు పే చేసి I'm talking about taste. Duvvada police station ఎదురుగా థిక్ షేక్ ఉంటుంది. టేస్ట్ ఎవరెస్ట్, కాస్ట్ హైయెస్ట్, తినేవాళ్ళు రిచెస్ట్. కూర్మన్నపాలెం ఆర్చ్ దగ్గర నుంచి చూపించడం మొదలు పెడితే వీడియో లాగ్ అయిపోద్ది. సో మనం మెయిన్ మెయిన్ హాట్ స్పాట్స్ ని చూసేద్దాం. అన్నపూర్ణ థియేటర్ ఆనుకుని దిల్ ఖుష్ రెస్టారెంట్ ఉంది. అక్కడ తిన్న వాళ్ళు ఎవరికైనా దిల్ ఖుష్ అయిందేమో కామెంట్ చేయండి. శ్రీ వెంకటేశ్వర టిఫిన్స్ లో కాస్ట్ బాగుంటుంది, టేస్ట్ అంతకంటే బాగుంటుంది. బామ్మగారు వంటల టేస్ట్ గురించి నేను చెప్పాలో చెప్పండి. ఈ బాలాజీ టిఫిన్స్లో ఉండే టిఫిన్ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ పైన ఉండే జనసేన కార్యాలయం మాత్రం చాలా బాగుంది. నేతి దోశ నైట్ టైం చూడడానికి చాలా బాగుంది. ఎంవీవీ ఎంకే పార్క్ అపార్ట్మెంట్స్ దగ్గరలో ఉంది. ఈ రెస్టారెంట్లో టేస్ట్ ఎలా ఉందో మీరే చెప్పాలి. దువ్వాడకి వెళ్తున్న దారిలో ఫస్ట్ డిఎఫ్సి వస్తుంది, ఇంకొంచెం ముందుకెళ్తే పేస్ట్రీ చెఫ్ వస్తుంది, ఇంకొంచెం ముందుకెళ్తే స్వీట్స్ హోమ్ వస్తుంది. చాలా బాగుంటుంది వేడి వేడిగా. దాని పక్కనే షవర్మా అమ్ముతారు, టేస్ట్ is good. వెంటనే పిజ్జా హట్ కేఎఫ్సి వస్తుంది. దాని ఆపోజిట్ లో జిలేబీ వేస్తారు, భలే ఉంటుంది. దాని పక్కన అర్బన్ కిచెన్ ఉంటుంది. టేస్ట్ కాస్ట్ అబ్బో ఓ రేంజ్ లో ఉంటుంది. విశాఖ హాస్పిటల్ పక్కనే the Alpahar tiffins ఉంది. దాంట్లో ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి.
పెసరట్టు ఉప్మా.
పెసరట్టు ఉప్మా ఆర్డర్ చేసాం, బాగానే ఉంది. రేట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి, బాగుందంట కాస్ట్ కూడా. ఓకే, మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. నేను ట్రై చేసిన ఓకే ఓకే అనిపించింది. ఓకే, ఇందులో అంతా బాగుంది కానీ చట్నీలు ఏమంటే నా ఆంటీ గారు ఎక్కువ చట్నీ అంటున్నారు. రాజభోగం దీంట్లో టేస్ట్ బాగుంటుంది, కాస్ట్ కూడా బాగానే ఉంటుంది. షకీలా జంక్షన్ నుంచి మొదలు పెడితే దువ్వాడ బ్రిడ్జ్ వరకు అన్లిమిటెడ్గా ఫుడ్ స్టాల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా తినేవచ్చు. షకీలా షాప్ పక్క నుంచి వెళ్తే జావేద్ కింద టెంబర్ కాఫీ, నవరుచులు రెస్టారెంట్ ఉంటుంది. దీనికి ఆపోజిట్ లో panipuri shop and noodle shop ఉంటుంది. అక్కడికంటే ఇక్కడే జనాలు ఎక్కువ ఉంటారు, ఎందుకో మీరే చెప్పండి. ఇప్పుడు ఉత్తరం వైపుగా మనం ప్రయాణిద్దాం, అటువైపుగా ఏముందో చూసేద్దాం. ముందుగా థర్టీ ఎయిట్ బస్ స్టాప్ వస్తుంది. ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం బస్సులు దొరుకుతాయి. దీని వెనకతల మామా ఫుడ్స్, రాయల్ ఫుడ్స్ రెండు ఒకరివే. ఈ స్ట్రీట్ మొత్తం ఫాస్ట్ ఫుడ్స్, రెస్టారెంట్, హోటల్స్ ఇవే ఉంటాయి. శాన్ నూడిల్స్ చాలా మందికి ఫేవరెట్, ఇది చాలా ఫేమస్ కూడా, ఎంత మందికి తెలుసు. అండ్ ఈ థర్టీ ఎయిట్ బస్ స్టాప్ దాటిన తర్వాత మీకు మండి దొరుకుతుంది. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు don't forget to subscribe, stay tune my channel. Me Gajuwaka Kurrodu.